హౌస్లో ఒక పిచ్చివాడిగా ఎర్రివాడిగా మారిపోతున్న అమర్దీప్. అయితే పల్లవి ప్రశాంత్ విపరీతమైన గొడవ కొట్టుకునే వరకు చేరిపోయింది. అది అక్కడితో ఆగలేదు. ఇప్పుడు ఏకంగా బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలో అమర్దీప్కి మరో సర్ప్రైజ్ ఇచ్చేశారు. నువ్వు కెప్టెన్ అయినప్పుడు మరి నీకు ఒక ట్రీట్ ఇవ్వాలి కదా అంటూ గార్డెన్ ఏరియాలోకి పిలిచి నీకోసం ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పడంతో పాటు ఈ కేక్ నేను 15 నిమిషాల్లో తింటేనే నీకెంతో ఇష్టమైన ఆరుగురు మంది హౌస్మేట్స్కి కూడా దక్కుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక ఆ మాట విని అయ్యో బిగ్ బాస్ ఇంత కేక్నే నేను తినగలనా అంటే నువ్వు తినలేకపోతే మరి నీ హౌస్మేట్స్ కూడా తినలేరు, మరి ఆలోచించుకో అని ఒక్కసారిగా బిగ్ బాస్ కూడా అమర్ని పిచ్చోడిని చేసేసాడు. ఇంకేం చేయాలో అర్థం కాక కష్టమైనప్పటికీ ఎలా అయినా సరే తినాలి అంటూ ఎంతో పంతం పట్టి పాపం ఎంతో ఇదిగా తింటూ ఉన్నాడు. ఆ సీన్ చూస్తే ఆడియన్స్కి కూడా అమర్ని చూస్తే జాలేస్తుంది.
కష్టమైన
ఎంతో ఇష్టంగా కేక్ని అయితే పూర్తి చేస్తూ వచ్చేసాడు. అది చూసి ఆడియన్స్ కాదు కంటెస్టెంట్స్లో ఒకరైన పల్లవి ప్రశాంత్ వీరందరూ కూడా ఒరే మొత్తానికి నువ్వు తినడమే కాదు మాకు కూడా తినిపిస్తున్నావురా సబాస్ అంటూ ప్రశంసిస్తున్నారు.